పదకొండవ అంతర్జాతీయ యోగా దినోత్సవం సందర్భంగా పతంజలి యోగా సమితి ఆధ్వర్యంలో ఉచిత షుగర్ వ్యాధి, ఒబేసిటీ నివారణ చికిత్స శిబిరం ఇంటిగ్రేటెడ్ యోగా క్యాంపును పదహారో తేదీ నుండి ఇరవై ఒకటో తేదీ వరకు శివాలయం ప్రక్కన ఉన్న తాత లక్ష్మీప్రసాద్ కళ్యాణ మండపం నందు నిర్వహించడం జరుగుతుందని, ప్రతిరోజు ఉదయం ఐదున్నర గంటల నుండి సాయంత్రం ఏడు గంటల వరకు జరిగే ఈ కార్యక్రమానికి భారీ ఎత్తున పాల్గొని జయప్రదం చేయవలసిందిగా కోరారు. డయాబెటిక్ ఫ్రీ భారత్ ఏర్పాటు చేయాలనే సంకల్పంతో స్వామి రామ్దేవ్జీ దిశానిర్దేశం ప్రకారం శిక్షణ ఇస్తూ దానిలో భాగంగా ఒంగోలులో షుగర్ వ్యాధితో, అధిక బరువుతో బాధపడుతున్న వారికి ఐదు రోజుల పాటు పతంజలి యోగా పీఠ్ ఆంధ్రప్రదేశ్ స్టేట్ ప్రెసిడెంట్ బాలూజీ యోగాచార్య ద్వారా ఈ క్యాంపును నిర్వహిస్తున్నట్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో పతంజలి యోగా సమితి ప్రెసిడెంట్ గంధవల్ల బాలసుబ్రహ్మణ్యం, జిల్లా ప్రధాన కార్యదర్శి వలివేటి సుధీర్, జిల్లా భారత స్వాభిమాన అధ్యక్షులు సోమ సుబ్బారావు, పతంజలి జిల్లా అధ్యక్షులు బోయపాటి రవి, జేసీఐ ఒంగోలు యాభయో ప్రెసిడెంట్ మేడిశెట్టి వెంకట సుబ్బారావు, యోగా సహయోగ శిక్షకులు దేశు వెంకయ్య, సహయోగ శిక్షకులు పబ్బిశెట్టి వెంకట సుబ్బయ్య, నేచర్ సేవా ఫౌండేషన్ అధ్యక్షులు దరిమడుగు రాజశేఖర్, ఒంగోలు ఫ్రెండ్స్ క్లబ్ అధ్యక్షులు గుర్రం బద్రీనాథ్ మరియు తదితరులు పాల్గొన్నారు.
ఓం శ్రీ గురుభ్యో నమః. నా పేరు యోగాచార్య బాలసుబ్రహ్మణ్యం, పతంజలి యోగపీఠ్ రాష్ట్ర అధ్యక్షునిగా సేవలందిస్తున్నాను. పదకొండవ అంతర్జాతీయ యోగా దినోత్సవ సందర్భంగా రేపు పదహారవ తేదీ నుంచి జూనియర్ ఛాంబర్ ఆఫ్ ఇంటర్నేషనల్ వారితో ఒంగోలు ఫ్రెండ్స్ క్లబ్తో కలిసి పతంజలి యోగపీఠ్ సంయుక్తంగా అధిక బరువు, షుగర్ వ్యాధి నివారణకు ఐదు రోజుల పాటు ఇంటిగ్రేటెడ్ యోగా క్యాంపు నిర్వహించడం జరుగుతుంది. ఈరోజు ప్రపంచానికి అంతుబట్టని సమస్యగా ఉన్నది ఒబిసిటీ, డయాబెటిక్. ఈ రెండింటికి అతి తక్కువ సమయంలో చక్కటి పరిష్కార మార్గాలు పతంజలి యోగపీఠ నుంచి పూజ్య గురుదేవులు రామ్దేవ్ బాబా గారు అందించడం జరిగింది. అవన్నీ కూడా అంతర్జాతీయ యోగా దినోత్సవ సందర్భంగా ఒంగోలు పట్టణ ప్రజలందరికీ కూడా అందించాలనే ఒక సదుద్దేశంతో ఈ కార్యక్రమాన్ని ప్రారంభించడం జరిగింది. పట్టణ ప్రజలందరూ ఆరో తేదీ నుంచి తాతా లక్ష్మీ ప్రసాద్ కళ్యాణ మండపం శివాలయం పక్కనున్న ఈ వేదికలోకి ఉదయం పూట ఐదున్నర నుంచి ఏడు గంటల వరకు, సాయంత్రం అదే సమయానికి ఐదున్నర నుంచి ఏడు గంటల వరకు ఐదు రోజుల పాటు జరిగే ఈ శిబిరానికి తప్పకుండా హాజరై మన లాభాలు పొందాలని, అధిక బరువు తగ్గడానికి, అలాగే డయాబెటిక్ కూడా తగ్గించుకునేదానికి నివారణ మార్గాలు అనేకం సీనియర్ గురు పరంపర మీకు ఇక్కడ నేర్పించడం జరుగుతుందిగా రెండు పూటల హాజరై చక్కటి ఫలితాలను పొందాలని అంతర్జాతీయ యోగా దినోత్సవ సందర్భంగా ఒంగోలు పట్టణ ప్రజలందరినీ కూడా ఆహ్వానిస్తున్నాము.
అందరూ కూడా కనీసం తప్పనిసరిగా
ఓమండి. పతంజలి యోగపీఠ్ భారత్ స్వాభిమాన్ ట్రస్ట్ ప్రధాన కార్యదర్శిగా ఉన్నటువంటి సుధీర్ అనే నేను పట్టణ ప్రజలకు ఒక విజ్ఞప్తి. గత పదిహేను సంవత్సరాలుగా మా సంస్థ తరపున అనేక యోగా క్యాంపులు నిర్వహించి ఉన్నాము. అనేక అపార్ట్మెంటుల్లో కానీ, గుళ్ళలో కానీ, ఈ అసోసియేషన్స్లో కానీ అనేక యోగా కార్యక్రమాలు చేపట్టి యోగాని విస్తృతంగా ప్రజల్లోకి తీసుకొని వెళ్ళి ఉన్నాము. ఈ యోగ మాస సందర్భంగా మరొకసారి తాతా కళ్యాణ మండపంలో ఉదయము సాయంకాలము మా గురుగారు బాలసుబ్రహ్మణ్యం గారిచే మంచి ఒక యోగ కార్యక్రమం, యోగా క్లాసు నిర్వహించడం జరుగుతుంది. అక్కడ ఉచితంగా యోగా నేర్పించడంతో పాటు వైద్య సలహాలు కూడా ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి ఈ చక్కని సదావకాశాన్ని పట్టణ ప్రజలందరూ సద్వినియోగపరుచుకోవాల్సిందిగా కోరుచున్నాము. జై హింద్.
అందరికీ నమస్కారం. నా పేరు Medisetti Venkata Subbarao, junior of chamber international ప్రెసిడెంట్ని. మేము అంతర్జాతీయ యోగా దినోత్సవాన్ని పతాంజలి సేవా సమితి వారితోటి, యోగా సమితి వారితోటి నిర్వహించుకోవటం మాకెంతో ఆనందంగా ఉంది.
అంతకుందో యోగా దినోత్సవం
వాళ్ళు చాలా పాతికేళ్ల నుంచి మంచి అనుభవం ఉన్న గురువులు. వాళ్ళు మాకు జేసీఐకి ఇంక్లూడింగ్ చేసుకొని పూర్వ అధ్యక్షులు తాతా బద్రి గారిని, ఇక్కడ ఉన్న గురువు గారు బాలాజీ గురువు గారు మరియు అందరూ ఈ క్యాంపుని, యోగా క్యాంపుని పదహారు నుంచి ఇరవై ఒకటి దాకా వినియోగించుకోవాలి.
మా ఫ్రెండ్స్ క్లబ్
మధ్యలో మెడికల్ క్యాంప్ ఉండిద్ది, ఒబెసిటీ ఉండిద్ది, ప్లస్ అన్ని అన్ని విధమైన యోగా కార్యక్రమాలు చక్కగా వినియో వినియోగించుకోవాలని కోరుకుంటూ ఉదయం సాయంత్రము ఈ అవకాశం మాకు జేసీఐ కల్పించినందుకు గురువు గారికి ధన్యవాదాలు.
ఉదయం సాయంత్రం ఉదయం సాయంత్రం.
వందే మార్ భారత్ మాతాకి జై. సోమా సుబ్బారావు, పతంజలి జిల్లా కార్యదర్శిగా మాట్లాడుతున్నాను. ప్రస్తుత సమాజంలో ప్రతి ఒక్కరూ అశాంతి, అనారోగ్యంతో అల్లాడుతూ ఉన్నారు. వేల సంవత్సరాల నుంచి ఉన్న మన ఋషి పరంపరలో సులభమైన మార్గాలు ఎన్నో ఉన్నాయి. మన యొక్క ఆరోగ్యాన్ని చక్కగా సరిచేసుకోవడమే కాకుండా మానసిక సంతులనకు కూడా ఎంతో గొప్పగా ఉపయోగపడుతుంది యోగా. రోగా యోగా చేద్దాం, రోగాల్ని తరిమివేద్దాం, ఆనందకరమైన ఆరోగ్యకరమైన సమాజాన్ని నిర్మిద్దాం. జై భారత్, రోగముక్త భారత్.